Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు సిల్వర్ రేట్ వచ్చేసి కేజీ డెబ్బై మూడు వేలు ఉందండి, సెవెంటీ త్రీ థౌజండ్ ఉంది. సిల్వర్ రేట్ టెన్ గ్రామ్స్ వచ్చేసి ఏడు వందల ముప్పై రూపాయలు ఉందండి, seven hundred and thirty rupees ఉంది. Gold pure biscuit one gram వచ్చేసి ఆరు వేల మూడు వందల తొంభై రూపాయలు ఉందండి, six thousand three hundred and ninety rupees ఉంది. Gold pure biscuit ten grams వచ్చేసి అరవై మూడు వేల తొమ్మిది వందలు ఉందండి, sixty three thousand nine hundred ఉంది. Gold nine one six one gram వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు ఉంది, five thousand eight hundred and fifty three rupees ఉంది. Gold rate nine one six ten grams వచ్చేసి యాభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై రూపాయలు ఉందండి, fifty eight thousand five hundred and thirty rupees ఉంది. ఇప్పుడు మనం నిన్నటితో గోల్డ్ రేట్ అనేది కంపేర్ చేసుకుంటే నిన్న గోల్డ్ రేట్ వచ్చేసి అరవై మూడు వేల ఏడు వందలు ఉందండి ప్యూర్ బిస్కెట్ టెన్ గ్రామ్స్. ఈ రోజు వచ్చేసి టెన్ గ్రామ్స్ ప్యూర్ బిస్కెట్ అరవై మూడు వేల తొమ్మిది వందలు ఉంది. అంటే నిన్నటికి ఈ రోజుకి మనకి గోల్డ్ రేట్ టెన్ గ్రామ్స్కి టూ హండ్రెడ్ అయితే పెరిగిందండి. గోల్డ్ రేట్ పెరుగుతుందని చెప్పచ్చు. అండ్ అలాగే మన ఛానల్లో మనకి కస్టమైజ్ చేసిన గోల్డ్ ఆర్నమెంట్స్ అయితే అంటే కస్టమైజ్ చేసినవండి, కస్టమర్ వచ్చి వాళ్ళ ఐడియా బట్టి కస్టమైజ్ చేయించుకున్నవి అవన్నీ కూడా మనకి ఎక్కడ ఆన్లైన్లో దొరకని మోడల్స్ అయితే నేను పెట్టడం జరుగుతుంది. విత్ వెయిట్స్ పెడుతుంటాను ఎప్పుడు కూడా. అలాగే మీకు కొత్త కొత్త మోడల్స్ ఏం కావాలనుకున్నా కూడా హారమ్స్, దండవంకీలు ఇలాంటివన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయండి. Please go and check them also. ఇలాగే మీకు డైలీ గోల్డ్ అప్డేట్స్ కావాలనుకుంటే please do subscribe to my channel. Thanks for watching.